అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు నీచమైనటువంటి చంద్రబాబు నాయుడు గారి దినపత్రికల ముసుగులో ఉన్నటువంటి రెండు పత్రికా ఉగ్రవాద సంస్థల్లో ఎటువంటి వార్తల్ని ఈరోజు రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించేటటువంటి ప్రయత్నం చేశారో ఒక్కసారి చూద్దాం. అసలు వార్తను వీళ్ళు ఎలా డైవర్ట్ చేసి వాళ్ళకు అనుకూలంగా రాసుకుంటారనడానికి నిన్న పోలవరానికి సంబంధించి కేంద్ర జలశక్తి శాఖ మంత్రి ఆధ్వర్యంలో ఢిల్లీలో రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి వీళ్ళందరినీ వాళ్ళు పిలిపించారు. ఎందుకు పిలిపించారనంటే పోలవరానికి సంబంధించినటువంటి నిధుల్ని ఖర్చు పెట్టట్ల, కేంద్ర ప్రభుత్వం అడ్వాన్స్గా పోలవరానికి ఇచ్చినటువంటి నిధుల్ని ఖర్చు పెట్టట్లేదు, వాటిని మీరు వేరే వేరే వాటికి డైవర్ట్ చేస్తూ ఉన్నారు అని చెప్పి నిన్న పిలిపించారు వాళ్ళు. దో దానిలో భాగంగా వాళ్ళు ఎలా కవర్ చేసుకుంటూ వార్త రాశారంటే ఒక్కసారి మీరు ఈనాడు పెట్టినటువంటి హెడ్డింగ్ చూస్తే మీకు అర్థమైపోయింది. పోలవరం నిధులను సకాలంలో ఖర్చు పెట్టాలి, సింపుల్గా హెడ్డింగ్. పోలవరం నిధులు సకాలంలో ఖర్చు పెట్టాలి, ప్రాజెక్టును గడువులోపు పూర్తి చేయాలి, కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ పనుల పురోగతిపై సమీక్ష, రెండు వేల ఇరవై ఏడు పుష్కరాల కల్లా పూర్తి చేస్తాం, మా సీఎం పట్టుదలతో ఉన్నారు, రాష్ట్ర మంత్రి రామానాయుడు. ఈ పెట్టిన హెడ్డింగ్ చూస్తే అసలు ఆయన ఏదో పూర్తి చేసేయాలి వరకు నార్మల్ సమీక్ష చేశాడు అన్న కోణంలో రాసుకొని వచ్చారు. అసలు లోపలికి వెళ్ళి విషయం ఏంటో చూస్తే పోలవరానికి కేంద్రం ఇస్తున్నటువంటి నిధులను సకాలంలో సద్వినియోగం చేసుకోవాలి, ఇంకా మూడో విడత అడ్వాన్సును తీసుకోలేదు, కేంద్రం ఇస్తున్నటువంటి ప్రాధాన్యాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రాజెక్టును గడువులోపా పూర్తి చేయాలి అని గడువులో పూర్తి చేయాలని చెప్పి కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ సూచించారు. ఒకవైపు పదమూడు వందల కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్న ఉన్నాయంటున్నారు, మరోవైపు రెండు వేల నూట డెబ్బై ఏడు కోట్ల అడ్వాన్స్ నిధులు రాష్ట్రం వద్దే ఉన్నాయని ప్రస్తావిస్తున్నారు. రెండింటికి సమన్వయం కుదరట్లేదని కేంద్ర మంత్రి అన్నారు. కానీ ప్రాజెక్టును రెండు వేల ఇరవై ఏడు జూన్ ఆఖరికల్లా పూర్తి చేయాలని సీఎం చంద్రబాబు పట్టుదలగా ఉన్నారని రామానాయుడు చెప్తున్నాడు. ఆయనేమో ఏమంటున్నాడు, ఆల్రెడీ మీ దగ్గర పదమూడు వందల కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నాయంటున్నారు, మరోవైపు రెండు వేల నూట డెబ్బై ఏడు కోట్ల అడ్వాన్స్ నిధులు రాష్ట్రం వద్ద ఉన్నాయి, ఏం చేస్తున్నారు, డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టట్లేదని ఆయన నిలదీస్తే దాన్ని సింపుల్గా వాళ్ళు చెప్పారు. నిధుల వినియోగం చర్చకు వచ్చినప్పుడు కేంద్ర మంత్రి స్పందించారు, పునరావాస కార్యక్రమాల విషయంలో అసంతృప్తి వ్యక్తం చేశారు, భూసేకరణ పునరావాస పనులు వేగవంతం చేయాలన్నారు, కేటాయింపులకు తగ్గట్టు ఖర్చు చేస్తే మళ్ళీ నిధులు తీసుకోవడానికి వీలుంటుందన్నారు. పోలవరం మీద కేంద్ర ప్రభుత్వం రాష్ట్రం మీద వెరీ వెరీ సీరియస్ ఇది పెట్టాల్సిందే. పోలవరం మీద సీరియస్ అయినటువంటి కేంద్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద అక్షంతలు వేసినటువంటి కేంద్ర ప్రభుత్వం, ఇట్లాంటి హెడ్డింగ్ పెట్టాలి. చూడండి, వీళ్ళు చేసిన తప్పిదం వల్ల రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చేసిన తప్పు వల్ల ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్ల నుంచి మూడు వేల ముప్పై నాలుగు కోట్లకు తగ్గించారు. ఇది ఖర్చు పెట్టడం పోవటం వల్ల పోలవరం బడ్జెట్ తగ్గిస్తున్నాం అయినాం.
అంచనాలను సవరిస్తూ కేంద్ర జలశక్తికి ప్రాజెక్ట్ అథారిటీ నివేదిక. పోలవరం ప్రాజెక్టుకు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో కేంద్ర బడ్జెట్ కేటాయింపును మూడు వేల ముప్పై నాలుగు కోట్లకు సవరించబోతున్నారు. ఈ ఏడాది ఫిబ్రవరి ఒకటిన పార్లమెంటుకు సంబంధించిన బడ్జెట్లో ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్ల కేటాయింపులు చూపారు. కానీ వీళ్ళు ఖర్చు పెట్టలేదు కాబట్టి దాన్ని తగ్గించారు. దీంతో పాటు అసలు సంగతి ఏంటి అని అంటే, ఏదైతే ఈ పోలవరానికి సంబంధించిన దాంట్లో వీళ్ళు ఆల్రెడీ ఈ పోలవరం డబ్బుల్ని పద్దెనిమిది వందల ముప్పై కోట్లను ఎస్ఎన్ఏ ఖాతాలో వేయలేదు, ఆ నిధుల్ని ఇతర అవసరాలకు మళ్లించారు. సో అడ్వాన్స్ నిధులు మళ్లిస్తే అసలు పోలవరం ఎప్పుడు పూర్తవుద్దని చెప్పి నన్ను నిలదీశారు. అసలు వార్త ఇది. అడ్వాన్స్ పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి నార్మల్గా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఖర్చు పెట్టి మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాలి. కానీ వీళ్ళు మొన్న పోలవరం ప్రాజెక్ట్ని ఎత్తు తగ్గించడానికి అంగీకరించడం వల్ల నలభై ఐదు మీటర్ల ఎత్తులో నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తులో ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్ట్ని నలభై ఒక్క మీటర్లకు తగ్గించడం వల్ల యాభై ఐదు వేల కోట్ల నుంచి ముప్పై వేల కోట్లు తగ్గించేసుకున్నారు. అంటే ఇరవై ఐదు వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇంకివ్వదు. సో ముప్పై వేల కోట్లకి అంగీకారం తెలుపుకొని వచ్చారు. సో ముప్పై వేల కోట్లకి అంగీకారం తెలుపుకొని వచ్చారు కాబట్టి సో అందుకని అడ్వాన్స్ నిధులు ఇవ్వడానికి ఏది అంతకుముందు ఆల్రెడీ ఇరవై పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చున్నారు, మిగిలిన పన్నెండు వేల కోట్లు అడ్వాన్స్ నిధులు ఇవ్వడానికి అంగీకరించింది కేంద్ర ప్రభుత్వం. సో ఆ డబ్బుల్ని పోలవరం కాకుండా ఇతర అవసరాల కోసం వాడుతున్నారు. చూడండి ఇక్కడ క్లియర్గా మీకు చూస్తే, పోలవరం పనుల పురోగతిపై పీపీఏ సభ్య కార్యదర్శి రఘురాం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్కి వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం ఏడాదిగా ఒక్క కుటుంబానికి కూడా పునరావాసం కల్పించలేదు. రాష్ట్ర ప్రభుత్వం ఎస్ఎన్ఏ ఖాతాలో వేయకుండా ఇతర అవసరాలకు మళ్లిస్తుందని ఇదే అంశంపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి లేఖ కూడా రాశామని ప్రస్తావించారు. ఇది ఇలా ఉంటే పోలవరం పనుల ప్రగతిపై కేంద్రం సంతృప్తి వ్యక్తం చేసిందని నిమ్మల రామానాయుడు చెప్పడం నిజంగా కూడా కామెడీ. పోలవరం ప్రాజెక్టు ఒక్కరికి మీరు పునరావాసం కల్పించలేదు, డిసెంబర్లో నేనే వస్తా, పనులు గాడిలో పెడతా అని చెప్పి సాక్షాత్తు కేంద్ర మంత్రి వార్నింగ్ ఇచ్చాడు. పోలవరం పరిగెడుతుందని ఏడేమో రోజు ఈ బూతు జ్యోతి రోతనాడులో హెడ్డింగ్లు. డిసెంబర్లో నేనే వచ్చి పనులు గాడిలో పెడతా, మీరు ఒక్క రూపాయి కూడా పక్కకు నిధులు మళ్లించడానికి వీల్లేదు, మీరు ఖర్చు పెట్టకపో ఖర్చు పెట్టట్లేదు కానీ డబ్బులు తగ్గించేశారు. సో అడ్వాన్స్ నిధులు అడ్వాన్స్ నిధులు పక్కదారి పట్టించేస్తున్నారు. మరి ఏం చేస్తున్నారు పోలవరంలో మీరు? పోలవరాన్ని నాశనం చేస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. అంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు అట్లా చేశాడు నాశనం, ఇప్పుడు అలా చేస్తూ ఉన్నాడు. కేంద్రం ఇచ్చిన డబ్బులను కూడా ఖర్చు పెట్టకుండా పక్కదారి పట్టిస్తూ ఉన్నారు. దయచేసి ఇది ప్రజలు కూడా గమనించాలి. మళ్ళీ దీన్ని కవర్ చేసుకోవడానికి రామానాయుడు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి మాత్రం ప్రెస్ మీట్లు పెడతాడు. ఆయనకు సిగ్గు శరం ఎటు లేదు, ఎన్నిసార్లు చెప్పినా ఈ రామానాయుడికి అదే. పోలవరం నిర్మాణంలో జగన్ పాప ఫలం, యాభై వేల కోట్ల పంట నష్టం, పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులు జాప్యంపై యాభై వేల యాభై వేల కోట్ల పంటను కోల్పోయారని. సరే కోల్పోయారు కదా, ఇప్పుడు నువ్వు చెయ్యి, ఇప్పుడు నువ్వు చేయవయ్యా.
మీరు ఇచ్చిన డబ్బులు ఖర్చు పెట్టట్లేదని చెప్పి క్లియర్గా చెప్పినాక ఇంకా ఈ సొల్లు వాగుడు దేనికి రామానాయుడు గారు? భారతదేశ చరిత్రలోనే ఎప్పుడు ఎక్కడా జరగనటువంటి నకిలీ మద్యం కుంభకోణం. ఒక్క ఏడాదిలో నలభై ఎనిమిది కోట్ల క్వార్టర్ బాటిల్స్ని డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు బెల్ట్ షాపులకి, వైన్ షాపులకి పంపించి ఐదు వేల రెండు వందల ఎనభై కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడింది. నారావారి నాటు సారాని బాటిల్స్లో నింపి డైరెక్ట్గా ప్రజలకు తాగించినటువంటి పరిస్థితి. దీన్ని ఎలాగోలా కవర్ చేసుకోవడానికి ఆ రెండు దినపత్రికలు సస్తున్నాయి, ఏం చేయాలో తెలియక. ఆలల్లో అంటే ఎవరికో ఒకడు ఏ ట్వెల్వ్గా వైసీపీ నేత కొడాలి శ్రీనివాసరావు అని పెద్ద హెడ్డింగ్ పెట్టారు, ఏ ట్వెల్వ్గా రాసి నకిలీ మకిలీలో వైసీపీ మద్యం తయారీ కేంద్రం లీజు ఆ పార్టీ నేత పేరుతోనే, ఐదేళ్లుగా ఇదే దందాలో ఉన్నారని అనుమానం, అరెస్ట్ చేస్తే తమ గుట్టు రట్టు అవుతుందనే భయం. ఎవరికి భయం? ఎవరికి భయం? అదుపులో ఏటూ నిందితుడు కట్టా రాజు, జయచంద్రారెడ్డి పిఏ రాజేష్ కోసం గాలింపు, ఇబ్రహీంపట్నంలో జనార్దన్ రావు బార్ సీజు, నిందితుల కాల్ డేటా, బ్యాంక్ లావాదేవీలపై ప్రత్యేక దృష్టి, కీలక ఆధారాలు లభ్యం అని రాసి ఎక్కడికి ఏమి వెళ్ళినా ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టాలి, లేదంటే పార్టీలో మాకు కీలక నేతగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి అంటగట్టాలి, లేదంటే మరో కీలక నేతగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి గారి కుటుంబానికి అంటగట్టాలి. దీన్ని చూడండి, నకిలీ మకిలీలో వైసీపీ అని చెప్పి వాడు తీగలాగితే డొంకంతా కదులుతుందని పలువురు వైసీపీ నేతలు భయపడతారంట. అవునా, నిజమా? బుతికిట్టు తీగలాగితే కరకట్ట కొంప వెలక వెళ్తుందని చెప్పి భయం రావట్లేదా? వైఎస్ఆర్సీపీ నా అంటే ఏ ట్వెల్వ్గా ఉన్నాడు అనుకో, తీసుకెళ్ళి అరెస్ట్ చేసుకోండి. ఎవడొద్దన్నాడు దాన్ని? ఎవడు చేసినా తప్పే, అట్లాంటివన్నీ ఎవడు చేసినా తప్పే. మీలాగా సస్పెండ్లు గిస్పెండ్లు కాదు, అరెస్ట్ చేయండి రాసి ఇక్కడ చూడండి, దీంట్లో ఎడ దొరికిపోతారు. కూటమి ప్రభుత్వం ఈ ఘటన తీవ్రంగా పరిగణించిందంట. చాలా తీవ్రం. చంద్రబాబు నాయుడు గారు అన్ని విషయాలు చాలా తీవ్రంగా పరిగ పరిగణిస్తాడు. అదే జూనియర్ ఎన్టీఆర్ గారు తల్లిని తిట్టితే చాలా తీవ్రంగా పరిగణించాడు. బుడ్డా రాజశేఖర రెడ్డి అటవీ శాఖ అధికారులను కొట్టి చాలా తీవ్రంగా స్పందించాడు. తెలుగుదేశం ఎమ్మెల్యేలు కామ కోరికలు ఎక్కువయ్యి లైంగికంగా మహిళలను వేధిస్తుంటే చంద్రబాబు నాయుడు గారు చాలా చాలా తీవ్రంగా స్పందించాడు. చాలా తీవ్రంగా. అన్నీ చేయించేదన్నీ నువ్వు, మళ్ళీ తీవ్రంగా స్పందించావంట. ఈ కుంభకోణానికి ఆద్యుడివే నువ్వు. ప్రభుత్వ దుకాణాలను తీసేసి ప్రైవేటు దుకాణాలకు ఇవ్వటంతోనే ఇది బిగినైంది. తొంభై తొమ్మిది రూపాయల పేరుతో ఊరు పేరు లేనటువంటి పిచ్చి పిచ్చి బ్రాండ్లు తీసుకొచ్చినప్పుడు ఇది స్టార్ట్ అయింది. సో ఇక్కడ చూడండి, జయచంద్రారెడ్డి గిరిధర్ రెడ్డిపై కేసు క్వశ్చన్ మార్క్, ఇంకా కేసు పెట్టలా, ఇట్లా ఉంటుంది. ఆయన పెద్దిరెడ్డి మనిషే, జయచంద్రారెడ్డి వైసీపీ కోవట్ అని, ఆయన కారణంగా తెలుగుదేశం పార్టీకి నకిలీ మకిలీ అంటుకుంటుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారంట బూత్ కిట్టు. తెలుగుదేశం పార్టీలో పోటీ చేస్తే ఆయన పెద్దిరెడ్డి మనిషా? ఇప్పుడు చంద్రబాబు ఒక కాంగ్రెస్లో ఉన్నాడు, ఇప్పుడు కాంగ్రెస్ మనిషేనా?
చెప్పండి. మీ పార్టీలో ఇప్పుడు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఉన్నారు, మా పార్టీ నుంచి వచ్చాడు మీ పార్టీలోకి, ఇప్పుడు వైసీపీ మనిషి ఆయన. అసలు కనీసం సిగ్గు శరం రాసేటప్పుడు ఏం ఉండదు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేదల ప్రాణాలని, పేదల రక్తాన్ని మద్యం రూపంలో జలగల్లాగా పీక్కు తింటా ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వం. ఇలాంటి ఊరు పేరు లేనటువంటి బ్రాండ్లను తీసుకొచ్చి ఒకటి, మళ్ళీ అదే కల్తీ బ్రాండ్లు అనుకుంటే మళ్ళీ అదే లోగోలతో అదే బ్రాండ్ లేబుల్తో మళ్ళీ దాంట్లో నారావారి నాటు సారా ఎన్ఎన్ఎన్ నారా నాటు నకిలీ సారాన్ని దాంట్లో నింపి ఐదు వేల మూడు వందల కోట్ల రూపాయలు సంవత్సర కాలంలో నకిలీ మద్యం అమ్మారంటే సో ఏ స్థాయిలో దందా జరిగింది? ఒక ఎమ్మెల్యేకి అయితే ఇది సాధ్యమైద్దా? ఎమ్మెల్యే కదా, ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తికి సాధ్యమైద్దా? ఒక మంత్రికి సాధ్యమైద్దా? సీఎంఓ హస్తం లేకుండా సాధ్యమైద్దా? ఖచ్చితంగా దీని మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఏ మీటింగ్ అయినా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టించాలి, లేకపోతే తిట్టాలి, ఇదే టార్గెట్ చంద్రబాబు నాయుడు గారు. నిన్న చూడండి, జనవరి ఒకటి నాటికి చెత్త రహితంగా ఏపీ స్వచ్ఛాంధ్ర అవార్డు గ్రహీతలతో సీఎం చంద్రబాబు, మంత్రులు నారాయణ, పార్థసారథి, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి హెడ్డింగ్ పెట్టి స్వచ్ఛాంధ్ర అవార్డుల ప్రధానోత్సవ సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడారు. మాట్లాడి ఆయన రెగ్యులర్గా చెప్పేటటువంటి సోదే చెప్పారు, దాంట్లో మనం చదవాల్సిన పని కూడా ఉండదు. స్వచ్ఛాంధ్ర ఈరోజు ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో స్వచ్ఛాంధ్ర ఉంటే కురుపాంలో గిరిజన విద్యార్థులు ఇద్దరు మంచినీళ్ళు దొరక్క కల్తీ నీళ్లు తాగి, అదే మంచినీళ్ళు దొరక్క ఏదైతే అక్కడ ఉన్నటువంటి కలుషితమైనటువంటి నీరు తాగి ఎందుకు ఇద్దరు చనిపోతారు? నూట ఇరవై మంది ఎందుకు అస్వస్థతకు గురవుతారు చంద్రబాబు నాయుడు గారు? స్వచ్ఛ ఆంధ్ర అంటే స్వచ్ఛమైన మంచినీరు కూడా కదా, స్వచ్ఛమైన నీరు దొరక్క కదా జరిగింది. తురకపాలెంలో ఏం జరిగింది? ఈరోజు ఎక్కడికక్కడ పారిశుద్ధ్య సమస్య ఉంది, చెత్త ఎత్తేయట్లేదని చెప్పి అనేక కంప్లైంట్స్ కనపట్టలేదా? స్వచ్ఛాంధ్ర కాదు చెత్తాంధ్ర చేశారు మీరు. నేను అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడినట్టు చెత్త నా డాష్లు గీష్లు అట్లాంటివి నేను మాట్లాడను, ఎందుకంటే నాకు సభ్యత ఉంది, సంస్కారం ఉంది. మీ తెలుగుదేశం వాళ్ళలాగా ఎట్లా పడితే అట్లా మాట్లాడాం. ఈరోజు చెత్త ఎత్తేయట్లేదు, ఇన్ని లక్షల టన్నుల చెత్త పేరుకుపోయిందని చెప్పి ఈ రెండు ఈ గలీజ్ పత్రికలోనే ఆల్రెడీ హెడ్డింగ్లు పెట్టి వస్తూ ఉంటే స్వచ్ఛాంధ్ర అంట. ఇక్కడ చూడండి, ఒక ఎవరో సామాన్యుడు అంట, సామాన్యుడి చేత మాట్లాడిచ్చారంట. ఈ మ్యాటర్ నాకు ఇతను సామాన్యుడా, కరుడు కట్టినటువంటి తెలుగుదేశం పార్టీ ఏదైతే పచ్చ చొక్కా వేసుకున్న కార్యకర్త, మీరే చెప్పండి. వైకాపా హయాంలో ఎటు చూసినా చెత్త కుప్పలే. స్వచ్ఛాంధ్ర పురస్కారాల ప్రధాన కార్యక్రమంలో అభిప్రాయం చెప్పిన సామాన్యుడు. వైకాపా హయాంలో రాష్ట్రంలో ఎక్కడ చూసినా పెద్ద పెద్ద చెత్త కుప్పలు కనిపించేవి. నరసరావుపేట దగ్గర ఓ పెద్ద చెత్త కుప్ప ఉండేది. చెత్త కుప్ప ఉంటే ఏం చేసావు నువ్వు? దొర్లాడారా చెత్త కుప్పల్లో?
ఇట్లా ఇలాంటి వాళ్ళకి ఇలానే సమాధానం చెప్పాలి. ఎందుకు ఎందుకంటున్నానో చూడండి. ఆ దారిలో శ్రీశైలం వెళ్తుంటే దుర్వాసన తట్టుకోలేకపోయే వాళ్ళం. కూటమి అధికారంలోకి వచ్చాక ఆ చెత్త అంతా తొలగించారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటే చెత్త అంతా ఆడ ఉంటే అంటే కూటమి రాగానే ఎత్తేసిందంట, అప్పుడు దాకా ఎత్తేలేదంట. ఇది ఇట్లాంటి కమీడియన్లు పట్టుకొని వచ్చే చంద్రబాబు నాయుడు జోకర్ అయ్యేది. చంద్రబాబు నాయుడు ఇట్లాంటివి చేస్తేనే. ఇప్పుడు స్వచ్ఛమైన నీరు సరఫరా అవుతుంది. అప్పట్లో కుళాయిల్లో కూడా మురికి నీరు వచ్చేదంట, ఇప్పుడు స్వచ్ఛమైన నీరు సరఫరా అవుతుందంట. నా ఆత్మసాక్షిగా ఇవన్నీ చెప్తున్నా. ఈ ఆనందం పంచుకోవడానికే సభకు వచ్చా అని చెప్పి గుంటూరు జిల్లా పత్తిపాడు నియోజకవర్గం గోరంట్ల గ్రామానికి చెందిన కొల్లా నాగసుబ్బారావు చెప్పారు. అర్థమై ఉండాలి మీకు. స్వచ్ఛాంధ్ర పురస్కారాల ప్రధాన కార్యక్రమాల్లో ప్రేక్షకుడిగా పాల్గొన్న ఆయన వైకాపా హయాంలో రాష్ట్రంలో పారిశుద్ధ్యం ఎంత దారుణంగా ఉండేదో, కూటమి వచ్చాక ఎంత స్వచ్ఛందంగా మారిందో చంద్రబాబుకు వివరించారు. ఈ సందర్భంగా ఆయన తీవ్ర భావోద్వేగానికి లోనై మాట్లాడారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత తాను రాష్ట్ర వ్యాప్తంగా లక్షా ఇరవై ఐదు కిలోమీటర్లు లక్షా ఇరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగి ఐదు లక్షల మంది ప్రజలను కలిశానని, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య జరిగిన అభివృద్ధిని వివరిస్తూ చంద్రబాబును ఎందుకు ఓడించారని వారిని ప్రశ్నిస్తే ఒక్కరూ సరైన సమాధానం చెప్పలేకపోయారని. ఓరి మీ కామెడీలను తగలయ్యా, ఈ ప్రభుత్వ మీటింగ్లో ఈ కామెడీ ఏందరు నాయన, ఈ మళ్ళీ కామెడీని పట్టుకొచ్చారు కదా. ఎవరు నాగసుబ్బారావు అంట. పిల్లలకు బంగారు భవిష్యత్తు కావాలన్నా చంద్రబాబుతోనే సాధ్యమంటూ, ఊళ్ళు అభివృద్ధి చెందాలన్నా చంద్రబాబుతోనే సాధ్యమంటూ విస్తృతంగా ప్రచారం చేశానని వివరించారు. నాగసుబ్బారావు మాటలు విన్న చంద్రబాబు చప్పట్లు కొడుతూ అబ్బా అదే ఇట్లా చప్పట్లు కొడుతూ అభినందించారు అభినందించారు. ఈ ఆయన వివరాలన్నింటినీ సీఎం స్వయంగా ఒక కాగితంపై రాసుకున్నారు. తాను మళ్ళీ తాను మళ్ళీ కలుస్తా అని భరోసా ఇచ్చారు. మీకు ఇది అధికారం ఇచ్చింది ప్రభుత్వ ధనంతో ఈ సొల్లు వాగుడు వాగమని. ఈయనంటే ఐదు లక్షల కిలోమీటర్లు తిరిగారంట ఈ మీద ఒక ఆయన. ఈ చెప్పే అబద్ధాలు అని అర్థం కావట్లేదా? ఇది ఈ అబద్ధాలతో రోజు కాలక్షేపం చేస్తున్నారు. జగన్ గారిని తిట్టడానికి తిట్టించడానికే వీళ్ళు ప్రభుత్వం డబ్బులన్నీ ఖర్చు పెడుతుంది. మీరు నిజం చెప్తే మీ మీద కేసులు నమోదు చేస్తాం. ఇది ఈ ప్రభుత్వం చెప్తున్నటువంటి క్లియర్ ఇండికేషన్. మీరు ఇక్కడ ఈ ప్రభుత్వం రోడ్లు వేయలేదని ఎవరన్నా పోస్ట్ పెడితే, రోడ్లు వేయనటువంటిది పెద్ద పెద్ద గుంతలు ఉన్నటువంటి ఫోటోలు పెడితే మీ మీద కేసు పెడతారు. అంబేద్కర్ గారి విగ్రహం తగలబెట్టినట్టు మీద కేసు లేదు. తగలబడింది అని చెప్పి ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో, ఎవరైతే గొడవ చేశారో, అయ్యా అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టారని చెప్పి ఎవరైతే అన్నాడో ఆ దళిత సర్పంచ్ అతని మీద కేసు. మళ్ళీ ఉల్టానే ఎలా అబద్ధాలు ఆడుతూ పోలీసుల చేత చెప్పిస్తారనడానికి ఈ వార్త చూడండి. అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టారంటూ వైకాపా సర్పంచ్ కుట్ర, ఆ పార్టీకి మేలు చేసేందుకు తెదేపా నేతలపై ఆరోపణ, కుతంత్రాన్ని బయటపెట్టిన పోలీసులు అని చెప్పి ఈనాడు చిత్తూరు చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం దేవ దేవలంపేటలో ఇటీవల అంబేద్కర్ విగ్రహాన్ని నిప్పు పెట్టారంటూ వైకాపా నేతలు చేసిన ప్రచారం కుట్రగా తేలింది. సమీపంలో ఓ పూరిపాక నిప్పంటుకొని కాలిపోగా అక్కడే ఉన్న అంబేద్కర్ విగ్రహం కూడా కొంతమేర కాలిపోయింది. అయితే స్థానిక తెదేపా నాయకుడు సతీష్ నాయుడు విగ్రహాన్ని కాల్చేశారంటూ బొమ్మయ్యపల్లి సర్పంచ్ వైకాపా నేత గోవిందయ్య చేసిన అన్న రచ్చంతా రాజకీయ కుట్రగా. రచ్చ అంబేద్కర్ గారి విగ్రహం తగలబెడితే పోలీసులు మీకు రచ్చగా ఉందా? తెలుగుదేశం చొక్కా వేసుకున్న పోలీసులను అడుగుతా ఉన్నా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని తగలబెడితే ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు సుధాకర్ నాయుడు అనేటటువంటి వ్యక్తి, అంతకుముందు కూడా అనేక సందర్భాల్లో ఆ సారీ సతీష్ నాయుడు, ఆ సతీష్ నాయుడు అనేటువంటి వ్యక్తి తగలబెడితే మీకు ఇది రచ్చ అంటే దాన్ని ఎందుకు తగలబెట్టించారు, తగలబెట్టారు, అతని మీద యాక్షన్ తీసుకోండి అంటే ఉల్టా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ మీద మీరు కేసు పెడతారా, దళిత సర్పంచ్ మీద? సీసీ ఫుటేజ్ కూడా ఉంది అక్కడ. సీసీ ఫుటేజ్లో అతను ఆ సతీష్ నాయుడు తగలబెడుతుంది కూడా ఉంది. అంబేద్కర్ గారి విగ్రహాన్ని తెలుగుదేశం పార్టీ బరి తెగించినటువంటి కుల ఉన్మాది తగలబెడుతున్నటువంటి సీసీ ఫుటేజ్ ఉంటే కూడా అతని మీద చర్యలు తీసుకోకుండా ఏదైతే వైకాపా సర్పంచ్ కంప్లైంట్ చేశాడు, ఇతను సతీష్ నాయుడు తగలబెట్టాడని కంప్లైంట్ చేశాడని ఉల్టా ఈయన మీద మీరు చర్యలు తీసుకుంటున్నారు అని అంటే ఎంత దారుణంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవస్థలు ఉన్నాయంటానికి ఇది నిదర్శనం కాదా? హైకోర్టు అనేక సందర్భాల్లో మీకు గడ్డి పెట్టినా ఇంకా కొంతమంది పోలీసులకి బుద్ధి రాలేదంటానికి ఇది నిదర్శనం కాదా? ఈ సతీష్ నాయుడు అనేక సందర్భాల్లో అంబేద్కర్ గారి విగ్రహాన్ని దగ్గరికి వెళ్ళి నీచంగా ప్రవర్తించింది ఈ పోలీసులకు తెలియదా? సో దయచేసి ప్రజలు కూడా గమనించండి, అంబేద్కర్ గారిని తగలపెట్టిన వాడి మీద కేసు లేదు, అంబేద్కర్ గారి విగ్రహాన్ని తగలబెట్టిన వాడి మీద కేసు లేదు, ప్రశ్నించిన వాడి మీద కేసు. ఇది చాలా మంచి ప్రభుత్వం. ఇప్పుడు నేను చదివేటటువంటి వార్త తెలంగాణకు సంబంధించినటువంటి వార్త. దీనికి ఆంధ్రప్రదేశ్కి లింక్ ఉంది కాబట్టి ఈ వార్తను కూడా మనం కవర్ చేయాల్సి వచ్చింది. ఏంటంటే హైదరాబాద్ రాయదుర్గంలో ఎకరా భూమి నూట డెబ్బై ఏడు కోట్లు. తెలంగాణ రాజధాని హైదరాబాదులో ఎకరం భూమి నూట డెబ్బై ఏడు కోట్లు. ఆ నూట డెబ్బై ఏడు కోట్ల చొప్పున ఏదైతే ఏడు పాయింట్ ఆరు ఏడు ఎకరాలని ఎంఎస్ఎన్ అనే సంస్థ కొనుగోలు చేసింది ప్రభుత్వం దగ్గర. అలానే ఇంకొక పదకొండు ఎకరాలని నూట నలభై ఒక్క కోట్ల యాభై లక్షల చొప్పున ప్రెస్టేజ్ రియాలిటీ వాళ్ళు కొనుగోలు చేశారు. ఈ రెండింటికి సంబంధించి ఇక్కడ పదకొండు ఎకరాలు, అక్కడ ఏడు ఏడు పాయింట్ ఆరు ఏడు ఎకరాలు, అంటే దాదాపుగా పద్దెనిమిది ఎకరాలకి మూడు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది తెలంగాణ ప్రభుత్వానికి. కానీ ఆంధ్రప్రదేశ్లో ఎకరం తొంభై తొమ్మిది పైసలు, హైదరాబాదులో ఒక ఎకరం నూట డెబ్బై ఏడు కోట్లు, విశాఖపట్నంలో ఎకరం తొంభై తొమ్మిది పైసలు. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం, అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విక్రయించినటువంటిది. అంటే తొంభై తొమ్మిది పైసలకి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం భూములు అమ్ముతుంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కారు నూట డెబ్బై ఏడు కోట్లకి ఎకరాన్ని అమ్మేసింది. ఎంత వ్యత్యాసమో చూడండి. ఇక్కడ విశాఖపట్నంలో కూడా ఎకరం I T hills, Madhurawada I T హిల్స్లో వీళ్ళు తొంభై తొమ్మిది పైసలకి ఉచితంగా ఇచ్చినటువంటి ఆ భూమి విలువ ఎకరం యాభై నుంచి డెబ్బై కోట్ల మధ్యలో, కొన్ని చోట్ల అయితే వంద కోట్లు కూడా ఉంది విశాఖలో.
అంటే ఎంత దారుణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వానికి రావాల్సినటువంటి సంపదని తెలుగుదేశం పార్టీ బినామీలకి, ఇవన్నీ కిలారి రాజేష్కి సంబంధించినటువంటి బినామీ కంపెనీలు. కిలారి రాజేష్ అంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో షాడో ముఖ్యమంత్రి నారా లోకేష్కి షాడో, నారా లోకేష్కి బినామీ. సో ఆ కిలారి రాజేష్కి సంబంధించినటువంటి ఏదైతే ఊరు పేరు లేనటువంటి ఉల్ఫా కంపెనీలన్నిటికీ తొంభై తొమ్మిది పైసలకు భూములు అమ్మేస్తున్నారు. విశాఖలో తొంభై తొమ్మిది పైసలు, హైదరాబాద్లో నూట డెబ్బై ఏడు కోట్లు. ఎంత తేడానో మీరే చూడండి. ఎంత సంపదని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మనుషులకు వేల కోట్ల రూపాయలు ఎలా దోచిపెడుతున్నారు. ఇది ఇది చూస్తే మీకు అర్థమైపోయింది.